నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో ఈ నెల 21వ తేదీన మరణించిన డక్కిలి మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు భాస్కర్ రెడ్డికి నేడు తెలుగుదేశం మండల పార్టీ నాయకులు అందరూ కలిసి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నివాళులర్పించారు. అనంతరం మాజీ జడ్పీటీసీ రామచంద్రయ్య మరియు మండల అధ్యక్షుడు కోటిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు చలికం భాస్కర్ రెడ్డిని కోల్పోవటం చాలా బాధాకరమని, ఆయన పార్టీ కోసం చాలా కష్టపడ్డాడని, ఆయన కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని తెలియజేశారు. డక్కిలి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు చలికం భాస్కర్ రెడ్డికి మౌనం పాటించి సంఘీభావాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్రయ్య, డక్కిలి మండల అధ్యక్షుడు కోటిరెడ్డి, రంగినేని రాజా, చంద్రారెడ్డి, నాగయ్య, కల్వకొల్లు రాజయ్య, చైతన్య, వేముల కోటేశ్వరరావు, పోకూరు పుల్లయ్య నాయుడు, రమేష్ నాయుడు మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందులో ఒక్కొక్కరు వచ్చి 21 మనం ఎవరు కూడా ఊహించ, కానీ ఇలా జరుగుతున్నదని మనం అసలు మన అందరం కూడా మండలం స్థాయిలో నాయకులు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరు ఆ రోజు ఉదయం కూడా నేను 9 గంటలకు కళ్యాణం ఉన్నది పోవాలంటే నెల్లూరులో ఉన్నాను, నేను రాలేను, నువ్వు కళ్యాణం అదే లాస్ట్ ఆపాను. మళ్ళీ 3 గంటలకి 3:30కి ఇట్లా 4 నాకు హాస్పిటల్ వాళ్ళు ఈ విధంగా జరిగింది సార్, ఇలాంటి ఏదైనా ప్రాబ్లం ఉంటుంది అంటే నేను హడావుడి అందరూ చెప్పేది ఒకటే. కానీ 4వ తేదీ వరకు ఉంటే ఆయన ఆత్మ దాదాపు ఈ 45 రోజులు ఆరోగ్యం సహకరించుకుంటున్నా కూడా ఎంతో ఓపికతో ఆయన వెంటనే తిరిగినాడు. తర్వాత 2 రోజులు కూడా మళ్ళీ ఆయన పంచాయతీలో ప్రతి ఇంటి డోర్ టు డోర్ ఇప్పుడు కూడా దాదాపు మాతో బాగా స్నేహం ఉండేది. కానీ డోర్ టు డోర్ తిరిగినటువంటి పరిస్థితి 12 నుంచి 11 10వ తేదీ నుంచి 11వ తేదీ వరకు డోర్ టు డోర్. మేము కూడా 3 రోజులు అంటే వదిలేవాడు కాదు, నేను తిరగాల. ఆయన ముందు నుంచి అనేవాడు, నేను ఈ ఎలక్షన్ అనేవాడు. భగవత్ నిర్ణయం అనుకోవాలి మనం. తమాషా పట్టి నాకు నీకన్నా నేను 4 సంవత్సరాలు పెద్ద అంటే నువ్వు బాగుండవులే, నేను మాత్రం ఈ ఎలక్షన్ చేస్తాను, డోర్ టు డోర్ తిరగాలని చెప్పిన మాట ప్రకారం తిరిగాడు. ప్రతి డోరు తిరిగాడు, ప్రతి గడప మెట్టెక్కినాడు, ప్రతి ఇంట్లో ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైనా కానీ వాళ్ళు ప్రేమతో ఇచ్చినటువంటిది ప్రతి ఇంట్లో కూడా ఆయన ఈరోజు మధ్య లేడు. కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి నేను అతన్ని ప్రార్థిస్తున్నాను.
ఆయన దాదాపు 2014 నుంచి తెలుగుదేశం పార్టీలో ప్రయాణం చేశాడు. అంటే అంతకుముందు కూడా మాకు దగ్గర బంధుత్వం ఉన్నాయి కానీ ఆయన దగ్గర నుంచి చూసింది లేదు ఏ రోజు కూడా రాజకీయంగా. ఈ 10 ఏళ్ళలో చాలా దగ్గర నుంచి చూశాను. మంచి సబ్జెక్ట్ ఉండే వ్యక్తి. అతను రాత అయితే నాకు చాలా ఇష్టంగా ఉంటుంది. ఆ రైటింగ్ కూడా అంత బాగా రాస్తాడు. ఏదైనా ఒక లెక్క కానీ ఒక తీర్మానం కానీ ఈ 10 ఏళ్ళు అతని దగ్గర రాయించాము. అటువంటి వ్యక్తిని మనం కోల్పోవటం, అటు రాజకీయ విజ్ఞత ఉండి పూర్తిగా కూడా పక్కన ఉండే శత్రువు మీద అంత శత్రుత్వం లేకుండా అజాత శత్రువులాగా ఉంటాడు. ఎవరిని అతను ఇబ్బంది పెట్టా కానీ మనలాంటి వాళ్ళు చెప్పుకొని కామ్ అవుతాడు కానీ అతను ఇబ్బంది పెట్టాలనే కాన్సెప్ట్ ఎప్పుడు ఉండదు అతనికి. అటువంటి వ్యక్తిని కోల్పోవటం మనకు చాలా దురదృష్టకరం. మనకే కాదు మన కుటుంబ సభ్యులందరూ కూడా. అలాగే ఈ డక్కిలి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా దౌర్భాగ్యం ఇది. మనం పూర్తిగా అతను చేసిన పనులు గుర్తించుంటూ ఎప్పుడు చెప్తా ఉంటాడు, డక్కిల్లో అది చేయాలి ఇది చేయాలి, రామనాయుడు గెలిస్తే ఏదో ఒకటి చేస్తాడు డక్కిలికి, కురుగుండ్లో గెలిస్తే ఏదో ఒకటి చేస్తాడు అంటూ ఉంటాడు. అటువంటి వ్యక్తిని మనం కోల్పోవటం చాలా విచారకరం. ఎప్పుడు కూడా ఈ డక్కిలి మండలానికి, డక్కిలి హెడ్ క్వార్టర్లో కూడా ఏదో ఒకటి అభివృద్ధి చేయాలనే తపనతో ఉండే వ్యక్తిని మనం ఈరోజు మన ముందు లేకుండా పోవటం మనకు చాలా బాధాకరంగా ఉంది. మనమందరం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, వాళ్ళ కుటుంబానికి అందరం కూడా అండగా నిలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. రేపు 30 తేదీ జరిగే ఆయన పెద్ద కర్మ రోజు మన పార్టీ తరఫున ప్రతి కుటుంబ సభ్యుడు పాల్గొని ఆయనకి మన నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాను.